రైతు సోదరులకు నమస్కారం అండి. మాది ఖమ్మం జిల్లా మధిర మండలం మడుపల్లి గ్రామం. మేము ఈ సంవత్సరం స్పైసీ arudra fifty two అనే రకం కొత్త రకం వేసినాము. ఇది హనుమాన్ సీడ్ ఖమ్మం గాంధీ చౌక్ నుంచి తీసుకొచ్చిన శేఖర్ సార్ దగ్గర నుండి. ఈ విత్తనం మేము పెట్టిన దగ్గర నుంచి కూడా తెగుళ్ళకు తట్టుకుంటుంది, ప్లస్ కాయ కూడా బాగుంది. ఇది ఇన్ని వర్షాలు పడ్డా కానీ తాలు గనక అసలు ఏమీ రాలేదు. మాకైతే పెట్టుకోదగ్గ విత్తనం అనిపించింది. ఇంతకుముందు పెట్టిన విత్తనాలు ఎటు ఎప్పుడు చూసినా కానీ సరిసగం తాలు అయ్యేది. ఈ సంవత్సరం తాలు అన్న మాట లేదు. ఇది ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చు. చుట్టుపక్కల రైతులు కూడా మంచిగా ఉంది విత్తనం అని చెబుతున్నారు. చూసి మేము తెచ్చుకుంటాం, ఎక్కడ తెచ్చినా చెప్పమంటే పలానా దగ్గర తెచ్చినా అని చెప్పినా నేను ఖమ్మం అని శేఖర్ సార్ పేరు చెప్పి చెప్తే వాళ్ళు తెచ్చుకుంటాం అన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ఫీల్డ్లో ఇదే చేలో ఇదే ఇదే రకం వేస్తాం. తెగుళ్ళకు బాగా తట్టుకుంటుందండి ఇది. మనం ఏదైనా కొడితే మందు రెస్పాన్స్ అవుతుంది, ఎమ్మటనే తీసుకుంటుంది. ఇది మనం కొట్టిన మందుని యూజ్ చేసుకుంటుంది, మంచిగా తిప్పుకుంటుంది. ఏ ఏరే రకాలు ఏంటంటే కొట్టిన తర్వాత రెండు రోజులు బాగుంటాం, తర్వాత బాగోకపోవటం అట్టుండేది. మేమైతే వరకు డిసెంబర్ దగ్గర నుంచి ఆరు రోజులు ఆరు రోజులు కొడుతున్నాం. అంతకుముందు అయితే పది రోజులు పదిహేను రోజులు పట్టేది. అంతకుముందు వరకు మొత్తం మీద ఆరు స్ప్రేలు చేస్తే డిసెంబర్ నుంచి ఒక ఆరు చేసినాం. చేసిన దగ్గర నుంచి కూడా బాగా వచ్చింది, బాగానే ఉందండి. మాకు విత్తనం అయితే వేసుకునే దగ్గర విత్తనం అన్నమాట ఇది, వేసుకోవచ్చండి. తాలు శాతం అన్న మాట లేదు, కాయ జంప్ ఉంది, కలర్ ఉంది. మీరు కాబడితే కాయ మీరు చూసుకోండి, అసలు చాలా జంప్ ఉందన్నమాట. కాయ మంచి జంప్ వచ్చింది. నేను రైతునే కాబట్టి తోటి రైతులకి ఇది చేయకూడదు కాబట్టి చెబుతున్నాం మేము. మేము దిగుబడి వరకు పక్కా ఇరవై ఐదు నుంచి ముప్పై గ్యారంటీగా వచ్చింది. పెట్టుబడి మేము దీనికి పెట్టింది పది కట్టల లెక్క పెట్టినామండి ఎకరానికి ఇంతవరకు. వాస్తవంగా మేము ఎప్పుడు పెట్టినా కానీ పదిహేను కట్టలు పెట్టేది ఏడు పది కట్టలకే పెరిగింది. ఇది పెరుగుదల కూడా బాగా అనిపించింది. గతంలో కాడికి ఈ సంవత్సరం చాలా మంచిగా అనిపించింది. చుట్టుపక్కల రైతులందరూ వచ్చి మంచిగా చూసి ఈ విత్తనమే పెట్టుకుందామని అంటున్నారు. మేము ఖమ్మం శేఖర్ సార్ ఫో ఫోన్ నెంబరు ఆ అడ్రస్ చెప్పినాం. నెక్స్ట్ ఇయర్ అక్కడికే వెళ్ళి తీసుకొచ్చుకుంటాం అంటున్నారు. మీకు కావాల్సిన వారు ఈ వీడియోలో నెంబర్ ఉంటుంది, శేఖర్ సార్ నెంబరు ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి వెళ్ళగలరు. నేను ఇది ఎప్పుడు చేసినా కానీ వైరస్ సరిసగం అవపడేది. ఈ సంవత్సరం వరకు వైరస్ అన్న మాట లేదు.
పూత మట్టికి వచ్చిన పూత డ్రాప్ కావట్లా సార్, మంచిగా ఉంటుంది. వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. ఒక రకంగా రైతుగా నేను చెబుతున్నాను. వర్షాలు వచ్చినప్పుడు కూడా తట్టుకుంటుంది ఇది. ఏ విల్ట్ అన్న మాట లేదండి ఇది. ఇందులో ఒక్క చెట్టు కూడా విల్ట్ అవ్వలేదు. మాకు పోయిన సంవత్సరం చాలా విల్ట్ వచ్చి చాలా డబ్బులు ఆగమైనాయి మాయి, చాలా ఖర్చు అయిపోయినాయి అండి. ఈ సంవత్సరం వరకు విల్ట్ అన్న మాట లేదండి ఇది ఈ విత్తనంలో. కొమ్మకూలుడు కూడా పెద్దగా లేదండి. ఫస్ట్లో కొద్దిగా టచ్ అయింది, వెళ్ళిపోయింది, ఇక రానే లేదండి. కొమ్మకూలుడు అన్న మాట రాలేదు. కొమ్మకుళ్ళు కూడా తట్టుకుంటుంది ఇది. తెగులు చాలా తట్టుకుంటుందండి ఈ విత్తనం. arudra 52 అనే రకము spice veg కంపెనీ వారిది arudra 52 అనే రకం వేసుకోదగ్గ విత్తనం అండి. అందరు వేసుకోగలరు.